EMI భూతం మిమ్మల్ని కూడా వెంటాడుతుందా? మన జీవితాలను నిశ్శబ్దంగా నాశనం చేస్తుందా? క్రెడిట్ కార్డ్స్, ఈఎంఐ, టాప్అప్స్ ఇలా అవసరానికి మించి మనం తీసుకుంటున్న ఈ అప్పులు మనల్ని బానిసలుగా మార్చేస్తున్నాయా? మన జీవితంలో ప్రశాంతతను, మనశ్శాంతిని అన్నిటిని ఆగం చేస్తున్నాయా? Taking from Paul to pay David అనే సామెత ఉండేది. అంటే ఒకరికి కట్టడానికి ఇంకొకరి దగ్గర, ఇంకొకరికి కట్టడానికి ఇంకొకరి దగ్గర, ఇలా అప్పులు చేసుకుంటూనే పోతున్నారా? అసలు పరిష్కారం అనేది కనిపించడం లేదా? నేను ఏదైతే ఈఎంఐ భూతం గురించి ఒక పోస్ట్ పెట్టడం జరిగిందో అది బాగా వైరల్గా షేర్ చేయడం జరిగింది. చాలా మంది ఇన్బాక్స్ చేసి కూడా నాకు వాళ్ళు ఐపీ పెట్టాలనుకుంటున్నారని, వాళ్ళని అప్పుల వాళ్ళు వేధిస్తున్నారని, వాళ్ళకి కష్టాలు ఎక్కువైపోయాయని చెప్పి చాలా మంది ఇన్బాక్స్ మెసేజెస్ చేయడం జరిగింది. లాయర్ గారు, మీరు మీకు తోచిన సలహా సహాయం చేయమని కూడా వాళ్ళు అర్జించడం జరిగింది. కావున ప్రత్యేకంగా నేను ఈ వీడియో ద్వారా మీ అందరి ముందు మిమ్మల్ని కోరుతున్నాను. మీరు గమనిస్తే ఊర్లలో కూడా మీరు వెళ్ళి అసలు అక్కడ పరిస్థితులు చూడండి. ఇంతకు ముందు ఏదైతే